బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల మీద తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నారు. ప్రధానంగా కేసీఆర్ని ఎవరైనా ఏమైనా అంటే ఊరుకోను అని చెప్తున్నారు. వాస్తవానికి బీఆర్ఎస్ అంటే కేసీఆర్ మాత్రమే, కేసీఆర్ తర్వాత మధ్యలో ఆమెకు ఆయనకి మధ్యలో ఇంకెవరూ ఉండరు అనేది ఇండైరెక్ట్గా కేటీఆర్ని పక్కన పెట్టేలా మాట్లాడతారు. ఇదే నేపథ్యంలో బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ బాగుపడలేదు అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు ప్రధానంగా ఇక్కడ ఏంటి అంటే ఆయన ఆమె ఎందుకు లేఖ రాశారు అనే దాని మీద కూడా ఒక క్లారిటీ ఇస్తున్నారు. ఎన్నో ఆవేదనలు భరించలేక పార్టీని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే పెద్ద ఆయనకి లేఖ రాశాను అని చెప్పారు. జాగృతి కమిటీలను వేస్తే రాద్ధాంతం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. భాగ్యరెడ్డి వర్మ, పివి నరసింహారావు వర్ధంతి కార్యక్రమాలను జాగృతి ఆధ్వర్యంలో చేశామని, అది కూడా బీఆర్ఎస్ను వ్యతిరేకించినట్లా అని ప్రశ్నించారు. తాను కేసీఆర్కు లేఖ రాయడం కొత్త ఏమీ కాదని, దానిని లీక్ చేసిన వారెవరో బయట పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. బీజేపీతో పొత్తు పెట్టుకున్న పార్టీలు ఏవి బాగుపడలేదు అని కూడా ఇక్కడ ప్రస్తావించారట. తాను జైల్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ను బీజేపీలో కలపాలనే అంశం ప్రస్తావనకు వస్తే అంగీకరించే ప్రసక్తే లేదు అని చెప్పానన్నారు. ఇప్పుడు ఆ ప్రయత్నం చేసినా వ్యతిరేకిస్తాను అని స్పష్టం చేశారు. కేంద్రంలోని బీజేపీ సర్కారు ఆపరేషన్ కగార్ పేరుతో దుశ్చర్యలకు పాల్పడుతోందని కవిత ఆరోపించారు. మావోయిస్ట్ నేత నంబాల కేశవరావు ఎన్కౌంటర్లో మరణిస్తే అంతిమ సంస్కారాల కోసం కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని ఇచ్చే సంస్కారం కూడా లేని పార్టీ బీజేపీ అంటూ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఏది ఏమైనా ఇప్పుడు కవిత ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది ప్రధానంగా కవిత భారతీయ జనతా పార్టీని ఆమె అంగీకరించట్లేదు, అలాగని చెప్పి బీఆర్ఎస్ బీజేపీలో కలుస్తుందని కూడా ఎప్పుడు ఏ రోజు ప్రకటించలేదు. కానీ ఈమె మాత్రం పెద్ద ఆరోపణ చేస్తున్నారు. దాని వెనక వాస్తవాలు ఏంటి అనేది కేసీఆర్ గారు, కేటీఆర్ గారు నోరు విప్పితే కానీ తెలియదు. కాకపోతే దీనికి సంబంధించి ఇంకా అధికారికంగా మీడియా ముందుకు వచ్చి అయితే మాత్రం ఎవరు ఏం మాట్లాడట్లేదు. కేసీఆర్ గారు దీని మీద ఏం మాట్లాడతారు ఏంటి అనేది అయితే క్లారిటీ రావాల్సి ఉంది. ఏది ఏమైనా కవిత పెట్టిన చిచ్చు బీఆర్ఎస్లో ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఆ పార్టీని ఏం చేస్తుంది, ఎంతవరకు నష్టం తెచ్చిపెడుతుంది, ఎంతవరకు ప్రయోజనం కలిగిస్తుంది అనేది అయితే చూడాలి.